నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. కీర్తనలు నూట ఇరవై రెండో అధ్యాయము ఏడో వచనము. నీలో దేవుని వాక్యము అంటే శాంతి, సమాధానము, నెమ్మది అంటుంది. దేవునికి లోబడి ఆయన ఆజ్ఞలు పాటిస్తే, ఆయన చిత్తము నెరవేరిస్తే, ఆయనకు ఇష్టులముగా జీవిస్తే నీకు సమాధానము, నెమ్మది లభిస్తుంది. దేవునికి వేరుగా ఉండి సమాధానమును పొందుకోలేము. నిజముగా దేవుణ్ణి వెంబడించు వారికి కష్టాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకములు, వ్యతిరేకములు ఎన్నెన్నో మరియు ఓటమి ఉంటుంది. అయితే సజీవ యాగముగా నిన్ను నీవు దేవునికి సమర్పించుకో. ధైర్యముగా ప్రభువైన యేసు క్రీస్తు నామాన్ని ఒప్పుకొని ఆయన బలిష్టమైన హస్తము క్రింద ఉంటే ఇరుకులో విశాలతనిస్తాడు. దేవుణ్ణి స్తుతిస్తే ధైర్యాన్నిస్తాడు. వాక్యాన్ని ధ్యానిస్తే విశ్వాసమిస్తాడు మరియు ప్రార్థిస్తే నీకు విజయమిస్తాడు. మది నిండా సత్యవాక్యాన్ని నింపుకొని నిష్కల్మషమైన వస్త్రములు ధరించుకొని లోకానికి వేరై వరుడేసు కొరకు వేచియుండుము. దేవుడు నీకు సత్య సమాధానమును, శాశ్వతమైన జీవమును దయచేయునుగాక. ఆమేన్.